రష్యా రాత్రే తన ఆట అయితే మొదలు పెట్టేసింది. అమెరికా చేస్తున్నటువంటి చర్యలు, పైగా బెదిరింపులు, వీటన్నింటికీ కూడా ఇక కాలం చెల్లినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏ క్షణమైనా సరే మూడో ప్రపంచ యుద్ధం కూడా రావచ్చు. ఇప్పుడు రష్యా తన దగ్గర అత్యాధునికమైనటువంటి మధ్యస్థాయి క్షిపణి ఓరెన్షిక్ని అయితే బయటపెట్టింది. రాత్రే ఉక్రెయిన్ మీద దాడి చేసింది. ఈ దాడిని మొన్న పుతిన్ ఇంటి మీద చేసినటువంటి దాడికి ప్రతీకార దాడిగా రష్యా అయితే చెబుతుంది. కానీ అది కాదు విషయం. ఈ యొక్క క్షిపణి రెండు వేల ఇరవై నాలుగులో అందుబాటులోకి వచ్చినా ఇంకా పూర్తి స్థాయిగా తయారవ్వలేదు. ఉక్రెయిన్ మీద ఒక ఫ్యాక్టరీ మీద దాడి చేసింది ఈ క్షిపణి. అంటే ఎంతవరకు పనిచేస్తుంది ఏంటనేది ఇప్పుడు పూర్తి స్థాయిగా అది అందుబాటులోకి రావడం వల్ల మళ్ళీ రాత్రి ఉక్రెయిన్ మీద అయితే దాడి చేయడంతో ఇరవై రెండు మంది గాయపడ్డారు, నలుగురు చనిపోయారు, చాలా వరకు అయితే ప్రజలు ఇబ్బందికి గురయ్యారు. అలాగే ఈ క్షిపణి చేసినటువంటి దాడి వల్ల ఉక్రెయిన్ చాలా నష్టపోయింది. ఈ విషయం మీద ఇప్పుడు జెలెన్స్కీ లబోదిబోం అంటున్నాడు. కానీ ఇది ఉక్రెయిన్ మీద దాడి ఏంటంటే మిగతా యూరోప్ దేశాలన్నింటికీ కూడా హెచ్చరిక. ఇప్పటికే రష్యాకి చెందినటువంటి మిసైల్ ఫోర్స్ చీఫ్ ఈ విషయాన్ని చెప్పాడు. ఈ యొక్క క్షిపణి పరిధిలోకి యూరోప్ దేశాలన్నీ కూడా వస్తాయి అని హెచ్చరిక కూడా జారీ చేశాడు. ఇది పదమూడు వేల కిలోమీటర్ల వేగంతో, అంటే ధ్వని కంటే పది రెట్లు వేగంగా ప్రయాణిస్తుంది. అణ్వాయుధాలతో పాటు అనేక వార్హెడ్లను కూడా మోసుకెళ్ళగలుగుతుంది ఈ క్షిపణి. ఈ క్షిపణిని రష్యా తొందరగా అందుబాటులోకి తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేసింది. ఇప్పుడు అది ఫలించే ఈ క్షిపణి ఏ విధంగా పనిచేస్తుందని ఉక్రెయిన్ మీదే దాడి చేసి వీళ్ళైతే ఆ యొక్క అనుభవాన్ని పూర్తిగా తీసుకున్నారు. అంటే ఇంతకుముందు రెడీ అవుతున్నటువంటి, అంటే సిద్ధమైనటువంటి సందర్భంలో కూడా అక్కడ ఉక్రెయిన్ మీద ఎక్స్పీరియన్స్ చేశారు. ఇప్పుడు సిద్ధమైపోయిన తర్వాత కూడా ఉక్రెయిన్ మీద ఎక్స్పీరియన్స్ చేశారు. యూరోప్ దేశాలన్నింటికీ కూడా ఇది గట్టి హెచ్చరిక. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ప్రకారం రష్యా ఏ క్షణమైనా సరే మేము దాడులు చేస్తాం, మీ యొక్క బెదిరింపులకి బెదిరిపోయే పరిస్థితి ఇక్కడ లేదు. పైగా రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి భారత్, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలన్నింటికీ కూడా ఐదు వందల శాతం సుంకాలతో భయపెడుతుంది అమెరికా. ఇలాంటి నేపథ్యం, అలాగే ఇక అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా ఆక్యుపై చేయడం, ఇరాన్ మీద కూడా దాడి చేస్తాం, ఏ దేశమైనా అడ్డొస్తే వాటిపైన కూడా పడతామని అమెరికా చెప్పడం. ఇరాన్ మీద దాడి చేస్తే అడ్డొచ్చేవేంటి? ఒకటి రష్యా, రెండు చైనా. ముందు రష్యా వస్తుంది కాబట్టి రష్యాను కూడా ఈ విధంగా హెచ్చరించారు. ఆ హెచ్చరికల తర్వాత గంటల వ్యవధిలోనే ఈ క్షిపణిని అయితే ప్రయోగించడం జరిగింది.